Hello నమస్తే. అమరావతిలో అదనపు భూసేకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ అదనపు భూసేకరణలో భాగంగా 16,666 ఎకరాల భూసేకరణకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆ భూసేకరణ చేయడానికి సంబంధించి అధికారులు రైతులతో సమావేశం అవుతున్నారు ప్రస్తుతం. సో సమావేశం అవుతున్న సందర్భంగా ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. నిజానికి అదనపు భూసేకరణకు జనసేన వ్యతిరేకంగా ఉంది. జనసేన అదనపు భూసేకరణ వ్యతిరేకించింది. ఆ కారణంగా అదనపు భూసేకరణకు వెళ్లకుండా ప్రభుత్వం ఆగింది అంటూ 2 నెలల క్రితం వార్తలు చూసాం. కేబినెట్ సమావేశంలోనే పవన్ కళ్యాణ్ వ్యతిరేకించారు అంటూ వార్తలు కూడా చూసాం. ఆ తర్వాత రీసెంట్ క్యాబినెట్లో ఈ అదనపు భూసేకరణకు క్యాబినెట్ అంగీకారం తెలిపింది. తెలిపిన సందర్భంగా తెలపడానికి ముందు జరిగిన క్యాబినెట్ సమావేశంలో జనసేన వాళ్ళు రైతులంతా హ్యాపీగా ఉన్నారా, రైతులు భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటే లేదు లేదు, రైతులతో నేను నిన్న సాయంత్రమే పిలిచి మాట్లాడాను, వాళ్ళంతా రెడీగా ఉన్నారు, భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ మాత్రమే ఉంది, ఆ కమ్యూనికేషన్ గ్యాప్ను కూడా ఫిల్ చేశాను అని చంద్రబాబు నాయుడు జనసేన మంత్రులకు చెప్పినట్లుగా కూడా వార్తలు చూశాం. సో అక్కడ రైతులు రెడీగా ఉన్నారు భూములు ఇవ్వడానికి అని క్యాబినెట్కి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట. కానీ క్షేత్రస్థాయిలోకి వెళ్ళి భూములు తీసుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు అర్థమవుతున్న మాట, కనపడుతున్న మాట, వినపడుతున్న మాట ఏంటంటే రైతులు భూములు ఇవ్వడానికి రెడీగా లేరు సార్. రైతులు భూములు ఇవ్వడానికి ఎందుకు రెడీగా లేరు అంటే రైతులకు అనేక అనుమానాలు, అపోహలు ఉన్నాయి. భూములు తీసుకున్న తర్వాత ప్రభుత్వం మాకేమిస్తుంది అనే దానిపైన రైతులు దేనికి అనుకూలంగా ఉన్నారు, ఎందుకు అనుకూలంగా ఉన్నారు భూములు ఇవ్వడానికి? కొంతమంది అయినా అంటే భూములు ఇవ్వడానికి సంబంధించి అనుకూలంగా ఉన్నాం, రాజధాని ఇంకా డెవలప్ కావాలి, అదనపు భూసేకరణ సరే చంద్రబాబు నాయుడు గారు ఏదో చేస్తా అంటున్నారు, ఓకే ఇస్తాం, కానీ కండిషన్స్ అప్లై అంటున్నారు. ఏంటి కండిషన్స్ అప్లై అంటే వాళ్ళ కళ్ళ ముందు కొన్ని ఎగ్జాంపుల్స్ కనపడుతున్నాయి. 2014-15లో అమరావతి కోసం భూములు తీసుకున్న సందర్భంగా ఆ సమయంలో 10 ఏళ్లలోపు మీకు ప్లాట్లు పూర్తిగా డెవలప్ చేసి ఇస్తామని రైతులకు అప్పుడు ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ తర్వాత మధ్యలో 5 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేకుండా పోయింది, వైసీపీ అధికారంలోకి వచ్చింది, దానికి సంబంధించి ఆలస్యం జరిగింది అని తెలుగుదేశం పార్టీ చెప్తూ వచ్చింది. సో అక్కడ రైతులు క్షేత్రస్థాయిలోకి అధికారులు వెళ్ళినప్పుడు రైతులు అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని అడుగుతున్న మాట ఏంటంటే, మీరు గతంలో భూసేకరణ చేసినప్పుడు 10 సంవత్సరాల పాటు మేము 10 సంవత్సరాల లోపు డెవలప్డ్ ప్లాట్స్ మీకు ఇచ్చేస్తామని చెప్పారు. ఇప్పుడు 10 సంవత్సరాలు గడిచిపోయింది. మొదటి విడత భూసేకరణ చేసిన వాళ్ళకి ఇప్పటికీ ప్లాట్లు కూడా ఇవ్వలేదు, ప్లాట్లు ఎక్కడైనా చూపించలేదు, అభివృద్ధి చేయలేదు, రాజధాని నిర్మాణం చేయలేదు, ఇస్తా ఉన్న ప్లాట్లకు సంబంధించిన అభివృద్ధి కూడా జరగలేదు. పైగా చేసింది ఏంటి అంటే 10 ఏళ్లకు సంబంధించి గతంలో 10 ఏళ్ళు కౌలు ఇస్తాం, 10 ఏళ్ల తర్వాత మీ ప్లాట్లు మీకు డెవలప్ చేసి ఇస్తా ఉన్నారు, ఆ తర్వాత కౌలు ఉండదు అని చెప్పారు. ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత మీరు చేసిందంటే ఈ కౌలుని ఇంకో 5 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేశారు, మీకు వాళ్ళకి కౌలు ఇస్తామని, కానీ ప్లాట్లు మాత్రం ఇవ్వలేదు. 5 ఏళ్ల లోపు పూర్తవుతాయా లేదా, వాళ్ళకి డెవలప్ ప్లాట్లు ఇస్తారా లేదా అనే నమ్మకం వాళ్ళకు కూడా లేకుండా పోయింది. ఇప్పుడు మీరు మా దగ్గరకు వచ్చి మా భూములు తీసుకొని 3 ఏళ్ల లోపు మీకు డెవలప్ చేసిన ప్లాట్లు ఇస్తామని మాకు చెప్తున్నారు. 10 ఏళ్ల లోపు ఇస్తామని చెప్పిన ప్లాట్లే 10 సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ క్షణానికి ఇవ్వలేదు. మా కళ్ళ ముందు ఆ ఎగ్జాంపుల్ కనపడుతోంది. ఇప్పుడు మీరు మా దగ్గరికి వచ్చి 3 ఏళ్ల లోపు డెవలప్ చేసిన ప్లాట్లు మీకు ఇస్తామని చెప్తున్నారు. మేము ఎలా నమ్మాలి మిమ్మల్ని? మేము ఎందుకు నమ్మాలి మిమ్మల్ని?
మేము నమ్మేలా, మేము భరోసాగా ఉండేలా మాకు ఒక ధైర్యాన్ని ఇవ్వండి అంటే, లేదు లేదు మేము 3 ఏళ్లలో ఖచ్చితంగా ఇస్తాం, ప్రభుత్వం వైపు నుంచి వస్తున్నమాట. మీరు ఇస్తామనే మాట మాకు ఓవరాల్గా ఎందుకు, ఆన్ పేపర్ ఆన్ రికార్డ్ మాకు ఇవ్వండి. రేపొద్దున ప్రభుత్వం మారితే, ప్రభుత్వం మారినా మాకు మా భూములకు రక్షణ ఉండాలి, మాకు ప్రభుత్వం ఇచ్చిన హామీలకు రక్షణ ఉండాలి. 3 ఏళ్లలో ఇస్తా ఉంటున్నారు కదా, పోనీ 3 ఏళ్ళు కాదు 4 ఏళ్ళు తీసుకోండి సమయం, 4 ఏళ్ల తర్వాత అయినా మాకు ప్లాట్లు ఇవ్వండి. మీరు 3 ఏళ్ళు ఇస్తున్నా అంటున్నారు, మేము ఇంకొక ఏడాది అదనంగా సమయం ఇస్తున్నాం. మేము 4 ఏళ్ల తర్వాత మాకు డెవలప్ చేసిన ప్లాట్లు ఇవ్వండి. 4 ఏళ్ల తర్వాత మాకు డెవలప్ చేసిన ప్లాట్లు ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంటే 4 ఏళ్ల తర్వాత ప్రతి ఏటా ఎకరానికి 5 లక్షల రూపాయల కాంపెన్సేషన్ మాకు ఇవ్వండి. 4 ఏళ్ల తర్వాత ప్రతి ఏటా ఎకరానికి 5 లక్షల రూపాయల కాంపెన్సేషన్ మీరు మాకు ఇస్తూ పోతే, అలా ఇస్తామని మాట చెప్పడం కాకుండా చట్టంలో పెట్టండి, మాకు ఇస్తున్న బాండ్లో పెట్టండి. 4 ఏళ్లలోపు వీళ్ళకి డెవలప్డ్ ప్లాట్ ఇవ్వాలి. ప్రభుత్వాలు ఎవరు మారినా ఈ ప్రాసెస్ కంటిన్యూస్గా ఉండాలి. 4 ఏళ్ల తర్వాత ప్లాట్ ఇవ్వలేకపోతే ఎకరానికి ప్రతి ఏటా 5 లక్షల రూపాయలు ప్రతి రైతుకి ఇవ్వాలి. ఇది ప్రభుత్వం ఇస్తున్న హామీ అని మాకు చట్టబద్ధంగా ఒక హామీని ఇవ్వండి అని అక్కడ రైతులు కోరుతున్నారు. సో అప్పుడు మీరు ప్రభుత్వం ఏటా ఎకరానికి 5 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వడం కంటే అమరావతి రాజధాని నిర్మాణం చేయడమే మంచిదని భావించైనా మాకు ఇన్ని లక్షల కోట్లు ఇచ్చే పరిస్థితి లేకుండా తప్పించుకోవడం కోసమైనా మా ప్లాట్లను డెవలప్ చేస్తారు. మేమేదో ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం కోసం ఈ 5 లక్షలు ఇవ్వండి అనే మాట అడగట్లేదు. ప్రభుత్వానికి ప్రయారిటీ పెరగడం కోసం రైతులకు ఇన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చే కంటే దాన్ని డెవలప్ చేయడం మంచిది కదా అని ప్రభుత్వం ఆలోచించాలంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఆ కండిషన్ పెట్టండి అని రైతులు అక్కడ అడుగుతున్నారు. రైతులకు సర్కారు పైన నమ్మకం లేదు, రైతులు సర్కార్ని నమ్మటం లేదు, రైతులు చంద్రబాబును కూడా నమ్మటం లేదు. ఎందుకంటే కళ్ళ ముందు ఎగ్జాంపుల్స్ కనపడుతున్నాయి, కళ్ళ ముందు అటువంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, కథలు కథలుగా ఉన్నాయి. ఇది కేవలం ప్రతిపక్షాలు ఇంకెవరు రాజకీయ పార్టీలు చేస్తున్న విమర్శ కాదు. గడిచిన 5 ఏళ్ళు అమరావతి రాజధానిగా ఉండాల్సిందేనని పోరాటం చేసిన అనేక మంది రైతులు, అనేక మంది కుటుంబాలు కూడా ఈరోజు సంతృప్తిగా లేవు అమరావతి ప్రాంతంలో. అనేక మందికి రకరకాల ఇబ్బందులు ఉండొచ్చు బయటకు వచ్చి మాట్లాడడానికి, బయటకు వచ్చి ఆందోళన చేయడానికి. 5 ఏళ్ళు ఆ ప్రభుత్వం పైన పోరాటం, వీళ్ళు వచ్చారు, మళ్ళీ వీళ్ళు అట్లే చేస్తున్నారు, వీళ్ళపైన పోరాటం చేస్తే మనకు అసలు సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుందో తెలియదు, ఏం చేయాలో తెలియని ఒక అగమ్య గోచర పరిస్థితిలో రైతులు ఉన్నారు. వాళ్ళంతా కొత్తగా భూములు తీసుకుంటున్న గ్రామాలకు సంబంధించిన రైతులతో మాట్లాడుకుంటారు. బంధుత్వాలు ఉంటాయి, స్నేహితులు ఉంటారు, రాకపోకలు ఉంటాయి, అక్కడేం జరుగుతుంది ఇక్కడ తెలుస్తుంది, మీకు ఎలా జరిగింది, మాకు ఎలా వచ్చారు భూములు తీసుకుంటున్నామని చెప్తున్నారు అని వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. అలా మాట్లాడుకుంటున్న సందర్భంగా కొత్తగా భూసేకరణ చేపట్టబోతున్న గ్రామాల్లోని రైతుల్లో తీవ్రమైన ఆందోళన, అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాల్ని నివృత్తి చేస్తాం, మీకు మాటలు చెప్తాం, హామీ ఇస్తున్నాం, నేను పూచి, నాది బాధ్యత, ఇవి కాదు మాకు కావాల్సింది. ఆన్ పేపర్ కావాలి, ఆన్ పేపర్ కావాలి. అటువంటి భరోసా ఆన్ పేపర్ రికార్డెడ్గా మాకు ఒక భరోసా ఇస్తే మాత్రమే మేము భూములు ఇస్తాం.
అప్పుడు మాత్రమే భూముల జోలికి రండి, ఆ భరోసా మాకు ఇవ్వండి, మీరు చెప్తున్న మాటలన్నీ ఆన్ పేపర్ మాకు పెట్టివ్వండి, 3 ఏళ్ళు అంటున్నారు, 4 ఏళ్ళు అయినా పర్వాలేదు అంటూ రైతులు చెప్తున్నారంటే రెండు విషయాలు ఇక్కడ చూడాలి. ఒకటి, రైతులలో ఆ స్థాయిలో స్కేర్ ఉంది, మళ్ళీ ప్రభుత్వాలు మారితే పరిస్థితి ఏంటో అని. రెండు, రైతులలో నమ్మకం లేదు ఈ ప్రభుత్వం 3 ఏళ్లలో దీన్ని డెవలప్ చేస్తుంది అని. నాలుగు, కళ్ళ ముందు ఎగ్జాంపుల్ కనపడుతోంది, గతంలో తీసుకున్న రైతులకు సంబంధించి సరే 5 ఏళ్ళు వైసీపీ సర్కార్ని తీసేసిన 12 ఏళ్లలో 7 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ 7 ఏళ్లలో కూడా చేయలేదు కదా, 3 ఏళ్లలో ఎలా చేస్తారు అనే డౌట్ కూడా వాళ్ళకు వస్తుంది. కాబట్టి ఈ డౌట్లన్నింటినీ ప్రభుత్వం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. అడ్రస్ చేసి వాళ్ళ సమస్య ఏంటో తీర్చి వాళ్ళకి ఆ రకమైన భరోసా కల్పించిన తర్వాతనే భూములు ఇస్తే ఉపయోగం, భూములు తీసుకుంటే ఉపయోగం తప్ప వాళ్ళని అటువంటి ఆందోళనలోనే పెట్టి వాళ్ళకి లీగల్గా ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా భూములు తీసుకుందామనే ప్రయత్నం ప్రభుత్వం చేయడం సరైనది కాదు. వాళ్ళు రైతులు ఆందోళన చేస్తున్నట్లుగా, రైతులు భావిస్తున్నట్లుగా రేపొద్దున ప్రభుత్వాలు మారినా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి. రైతులు రోడ్డెక్కే పరిస్థితి రాకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఎలక్టెడ్ గవర్నమెంట్స్ పైన ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది.